విశాఖ మధురవాడలో నిండు గర్భిణి హత్యకు గురైంది. ఆర్టీసీ కాలనీలోని ఓ అపార్ట్మెంట్లో గెద్దాడ జ్ఞానేశ్వరరావు, ఆయన భార్య అనూష నివాసముంటున్నారు. వీరికి మూడేళ్ల క్రితం ప్రేమ వివాహం జరిగింది. ప్రస్తుతం అనూష ఎనిమిది నెలల నిండు గర్భిణి. ఉదయం భార్యాభర్తల మధ్య ఇంట్లో గొడవ జరిగింది. ఈ క్రమంలో జ్ఞానేశ్వరరావు భార్యని పీక పట్టుకుని గట్టిగా నొక్కాడు. ఆమె ఊపిరి అందక అపస్మారక స్థితిలోకి వెళ్ళింది. వెంటనే స్థానికులు సాయంతో భర్త ప్రైవేట్ ఆసుపత్రికి తరలించాడు. తర్వాత కేజీహెచ్కు తీసుకువెళ్లాడు. అప్పటికే ఆమె మృతి చెందినట్లు వైద్యులు ధృవీకరించారు. నిందితుడిని పీఎం పాలెం పోలీసులు అదుపులోకి తీసుకున్నారు.
ఆ
విశాఖ మధురవాడలో నిండు గర్భిణి హత్యకు గురైంది. ఆర్టీసీ కాలనీలోని ఓ అపార్ట్మెంట్లో గెద్దాడ జ్ఞానేశ్వరరావు, ఆయన భార్య అనూష నివాసముంటున్నారు. వీరికి మూడేళ్ల క్రితం ప్రేమ వివాహం జరిగింది. ప్రస్తుతం అనూష ఎనిమిది నెలల నిండు గర్భిణి. ఉదయం భార్యాభర్తల మధ్య ఇంట్లో గొడవ జరిగింది. ఈ క్రమంలో జ్ఞానేశ్వరరావు భార్యని పీక పట్టుకుని గట్టిగా నొక్కాడు. ఆమె ఊపిరి అందక అపస్మారక స్థితిలోకి వెళ్ళింది. వెంటనే స్థానికుల సాయంతో భర్త ప్రైవేట్ ఆసుపత్రికి తరలించాడు. తర్వాత కేజీహెచ్కు తీసుకెళ్లాడు. అప్పటికే ఆమె మృతి చెందినట్లు వైద్యులు ధృవీకరించారు. నిందితుడిని పీఎం పాలెం పోలీసులు అదుపులోకి తీసుకున్నారు.